సభా విజ్ఞాపన ఏడు. తెలుగున గలవి పద్యంబులగని నరయ కను దూరమును జేయకుడి. కలనైన యాంధ్ర సంస్కృతముల చదివిన వాడగాను ముట్టి చూడండి. తప్పులు వదిలి పెట్టి చదవండి. అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్య అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్య ముల చెప్పి తిని తప్పొప్పులు దిద్దేరని ఇట్లు పలికి తిని మా గురువు కృపచేయులను చెరకుకు వంకయుండిన దొలగిపోవునే దాని రుచికరమపుడే పానము చేసినట్లు ముట్టి చూడండి. తప్పులు వదిలి పెట్టి చదవండి.
జై నిజ గురుభ్యో నమః. గురు పరంపర ధ్యానాన్ని కావించినటువంటి నిజానంద పోలోజు వీరయాచార్యుల వారు సభా విజ్ఞాపనగా ఏడవ మిత్రకందార్థంలో తెలియజేస్తున్నారు. అయ్యలారా, తెలుగున గలవి పద్యంబులగని నరయకను దూరమున జేయకుడి. ఏంటి సాధారణ భాష, అందరూ మాట్లాడేటువంటి భాషలో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి ఈ పద్యాలు, వీటిలో ఏముంటుంది సారం అని వీటిని చూసి అరయక, వీటి వైపే చూడక, వీటిని వినక, వీటిలో ఉన్న మర్మాన్ని పరిశీలించక, పరిశోధించక, గురువాక్యముతో సరిపోల్చుకోలేక దూరం పెట్టకండి అయ్యా. ఇవి తెలుగులో ఉన్నవి, ఇవి మిగిలినటువంటి దేవభాషలలో లేవు, గ్రాంధిక భాషలో లేవు అనేటువంటి విధానంతో వీటిని దూరము చేయకుడి. కలనైనా యాంధ్ర సంస్కృతములు చదివిన వాడగాను ముట్టి చూడండి. అయ్యారా, ఒక విషయాన్ని మీతో యథార్థము తెలియజేస్తున్నానయ్యా. కలలో కూడా నేను ఆంధ్ర సంస్కృతములు చదివిన వాడను కానయ్యా. అంటే ఈ సంస్కృతము శ్రేష్టమైనటువంటిది ఉన్న అన్ని భాషలలో కూడా. అంటే అది వ్యాకరణ శిక్షితమైనది, దేవ భాష అయినది సంస్కృతం. దానిలో రాయలేదని చులకన చేయకండి అయ్యా. అలానే గ్రాంధికమైనటువంటి ఆంధ్రములో రచించలేదని హేళన చేయకండి. నేను కలలో కూడా వాటిని చదవలేదయ్యా. ఉన్న యథార్థాన్ని మీతో విన్నవించుకుంటున్నాను సభా విజ్ఞాపన ద్వారా. నాకు మద్గురుదేవుని వాక్యము తప్ప నేను పండితుడను కానయ్యా.
కాబట్టి మీరేం చేయాలి? వీటిని ముట్టి చూడండి, ఒక్కసారి వీటిని విని చూడండి, చదివి చూడండి, వీటిని పట్టుకొని చూడండి. ఇది గట్టి మాట ఇది. ఎందుకంటే మనం పెద్దలు చెప్పేటువంటిది ఏది కూడా వినకనే అందేమి ఉన్నదని హేళన చేస్తారు చాలామంది. చాలా తప్పది. వినదగు ఎవ్వరు చెప్పినా అంటారు పెద్దలు. అది మన సిద్ధాంతానికి ప్రాతిపదికగా ఉన్న సాహిత్యమైనట్లయితే దాన్ని వినాలి. విని దానిలో పొరపాట్లు ఉన్నట్లయితే దానిని ప్రక్కకు పెట్టాలి, కానీ దాన్ని ముట్టుకో అవసరం లేదు. కానీ మహనీయులైనటువంటి వారు వారి గురుసేవగా చేసినటువంటి ఇలాంటి సాహిత్యాన్ని ఎవరు కూడా ముట్టుకోకుండా ఉండకూడదు. తప్పులు వదిలి పెట్టి చదవండి, తప్పులు వదిలిపెట్టి చదవమంటున్నారు. ఏంటి తప్పు? నేనే పెద్ద తప్పు. దీనిలో ఎక్కడైనా మద్గురుదేవుని వాక్యమునకు సంబంధించినటువంటి భావదోషములు కానీ, వాక్యదోషములు కానీ, పదదోషములు కానీ ఉన్నట్లయితే వాటిని పట్టించుకోకండి. దీనిలో ఉన్న గురు గోప్యం ఏదైతే ఉన్నదో దానిని గమనించండి అయ్యలారా. అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్య ముల చెప్పి తిని తప్పొప్పులు దిద్దు దిద్దేరని ఇట్లు. అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్యముల చెప్పి తిని తప్పొప్పులు దిద్దేరని ఇట్లు. నేను ఛందస్సు చదవలేదయ్యా, వ్యాకరణం నాకు రాదు, ఛందోబద్ధముగా రచించేటువంటి నేర్పరిని కాను నేను. ఛందస్సు అంటే నిర్మాణం, వ్యాకరణ శైలి, ఇంకా ఆకృతి. అలానే కావ్యములు కూడా నేను చూడలేదు ఎప్పుడూ కూడా. మనకు పెద్దలు తెలియజేస్తారు పంచకావ్యములు ఏవేవంటే అవి రఘువంశము, కుమార సంభవం, మేఘ సందేశం, మాఘము, భారవి. ఈ పంచకావ్యాలు కాళిదాసులు, మాఘుడు, భారవి కవిశ్రేష్ఠులు రచించినటువంటి కావ్యములవి. వాటిని నేను ఏనాడు చదవలేదయ్యా, వాటిని చూడకనే పద్యములు చెప్తున్నాను. నాకు ఆ రచనా సాహిత్యం మీద పట్టు లేకనే మద్గురుదేవుని దయతో చెప్తున్నాను. తప్పొప్పులు దిద్దెరని, దీనిలో మీరు తప్పు లేదన్నా ఉంటే దిద్ది నా మదికి అద్దండి. ఇది భాగవత కృష్ణప్రభుదేశికేంద్రుల వారు కూడా సభా విజ్ఞాపనలో తెలియజేసినది కొనసాగిస్తూ ఉన్నారు నిజానంద పోలోజు వీరయాచార్యుల వారు.
దిద్దెదరని ఇట్లు పలికి తిని మా గురువు కృపచే ఇలను చెరకును వంకయుండినా, పలికి తిని మా గురువు కృపచే ఇలను చెరకుకు వంకయుండిన తొలగిపోవుని దాని రుచి, తొలగిపోవుని దాని రుచికరమపుడే పానము చేసినట్లు ముట్టి చూడండి. నేను ఎలా పలికాను? మద్గురుదేవుని కృపతో పలుకుతున్నాను, అంతేగాని ఇక్కడ నా స్వంతం ఏమీ లేదయ్యా. నిజానంద పోలోజు వీరయాచార్యుల వారు ఎంతగా అహంరహితంగా చెప్తున్నారంటే సొంతం ఏమీ లేదంటున్నారు. అలానే ఈ చెప్పేటువంటి కోదండరాముడిది కూడా ఏమీ లేదు ఇక్కడ. ఆ మహనీయులు రచించినటువంటిది మద్గురుదేవుని వాక్యము, మద్గురుదేవుని యొక్క తీర్పును రంగరించి మరీ చెప్తున్నానంతే, మద్గురుదేవుని కృపచే చెప్తున్నాను. అయ్యలారా, ఇంకొక విషయం తప్పుల గురించి. ఇలను చెరకుకు వంకయుండిన, చెరకుకు వంక ఉన్నంత మాత్రాన దాని రుచికరం తొలగిపోతుందా? ఆకారం వంకరగానే ఉంటుంది, కానీ దానిలో ఉన్న మాధుర్యం, ఆ రుచికరం పోదు కదయ్యా. అలానే నేను రచించినటువంటి ఈ మిత్రకందార్థములలో ఎలారా ఎక్కడైనా ఛందోబద్ధమైనటువంటి దోషం లేక యతి ప్రాస నియమాలు సరిగా లేనట్లయితే వాటిని సరిపడని చోట మీరే దిద్ది నా మదికద్దండి. ఆ చెరకులో ఎలా అయితే వంకర అయినా రుచికరం పోనప్పుడు దాన్ని పానం చేస్తాం కదా, తద్విధానంగానే మద్గురుదేవుని కృపతో రచించినటువంటి ఈ మిత్రకందార్థములు కూడా మీరు పానం చేస్తారని నాకు తెలుసు. మీరు వీటిని అందుకుంటారు అనేటువంటి భావనతో మీ ముందు పెడుతున్నాను అంటున్నారు నిజానంద స్వాములు. తరువాయి సభా విజ్ఞాపన మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.